శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. జగద్గురువులైన ఆదిశంకరాచార్యుల వారు శివ అపరాధ క్షమాపణ స్తోత్రం చేస్తూ బాల్యంలో, యవ్వనంలో, వృద్ధాప్యంలో, తల్లి గర్భంలో ఇలా రకరకాల పరిస్థితుల్లో మానవుడికి ఎలాంటి బాధలుంటాయో, ఆ బాధలకు కారణము శివనామస్మరణ చేయకపోవటమే, పూర్వజన్మలో శివపూజ చేయకపోవటమే అంటూ శివ అపరాధ క్షమాపణ స్తోత్రంలో చెప్పారు. స్తోత్రాలన్నింటిలో చాలా గొప్పదైనటువంటి స్తోత్రం శివ అపరాధ క్షమాపణ స్తోత్రం. ఎందుకంటే మనం పూర్వజన్మల్లో తెలుసో తెలియకో ఎన్నో తప్పులు చేసాం, ఎన్నో పాపాలు చేసాం. ఆ తప్పులు పాపాల వల్ల మళ్ళీ కర్మ ఫలితాలు వచ్చి తల్లి గర్భంలోకి ప్రవేశించాం, కర్మలు ఆచరిస్తున్నాం, బాధలు పడుతున్నాం. కాబట్టి ఆ తప్పులు చేయటం వల్ల వచ్చినటువంటి ఇబ్బందులన్నీ పోవటానికి శివుడికి క్షమాపణలు చెప్పుకోవాలని శివ అపరాధ క్షమాపణ స్తోత్రం శంకరాచార్యుల వారు రచించారు. అలాగే శివ అపరాధ క్షమాపణ స్తోత్రాన్ని శివపూజ చేసేటప్పుడు అర్థం తెలుసుకుంటూ చదువుకున్నట్లయితే శివానుగ్రహం కలుగుతుంది. కర్మ ఫలితాల వల్ల వచ్చే సమస్యల నుంచి బయటపడచ్చు, శివానుగ్రహం కలిగి మోక్షం వైపు అడుగులు వేయవచ్చు. అంతటి శక్తి శివ అపరాధ క్షమాపణ స్తోత్రానికి ఉంది. ఈ శివ అపరాధ క్షమాపణ స్తోత్రంలో జగద్గురువులైన ఆదిశంకరాచార్యుల వారు మనిషి జీవితంలో ఒక్కొక్క దశలో ఎలాంటి కష్టాలుంటాయో, ఆ కష్టాలకు కారణం ఏంటో, ఆ కష్టాలు పోగొట్టుకోవటానికి పరమశివుణ్ణి ఏ విధంగా ప్రార్థించాలో మనందరి తరపున శ్లోకాల్లో చెప్పారు. తల్లి గర్భంలో ఉన్నప్పుడు, బాల్యంలో, యవ్వనంలో పడే కష్టాల గురించి మనం ఇంతకుముందు కార్యక్రమంలో తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో వృద్ధాప్యంలో మనిషికి ఎలాంటి బాధలు ఉంటాయి, ఆ బాధలకు కారణం ఏంటి, ఆ బాధలు పోవాలంటే పరమశివుడికి ఏ విధంగా క్షమాపణలు చెప్పుకోవాలి, జగద్గురువులైన ఆదిశంకరాచార్యుల వారు శివ అపరాధ క్షమాపణ స్తోత్రంలో ఉన్న నాలుగో శ్లోకంలో శివుణ్ణి మనందరి తరపున వృద్ధాప్యంలో మనిషి పరిస్థితిని ఏ విధంగా వర్ణించారో ఇప్పుడు తెలుసుకుందాం. జగద్గురువులైన ఆదిశంకరాచార్యుల వారు నాలుగో శ్లోకంలో వృద్ధాప్యం గురించి ఎలా చెప్పారంటే, వార్ధక్యేచ ఇంద్రియాణం విగతగతిమతిశ్చ ఆదిదైవాదితాపై పాపైర్రోగైర్వియోగైర్స్తువనవసిత వపుః ప్రౌఢీహీనంచ దీనం మిథ్యామోహాభిలాషైర్భ్రమతి మమ మనోర్ధూర్జటే ధ్యానశూన్యం క్షంతవ్యో మే అపరాధ శివ శివ శివభోః శ్రీ మహాదేవ శంభో అంటూ నాలుగో శ్లోకం చెప్పారు. ఈ నాలుగో శ్లోకంలో వృద్ధుల పరిస్థితి ఎలా ఉంటుంది, వృద్ధాప్యంలో ఎలాంటి కష్టాలు ఉంటాయో కళ్ళకు కట్టినట్టు శంకరాచార్యుల వారు చెప్పారు. ఏం చెప్పారు? వార్ధక్యేచ ఇంద్రియాణం విగతగతిమతిశ్చ ఆదిదైవాది తాపై. మనకి వృద్ధాప్యం వస్తూ ఉండేసరికి ఇంద్రియాలలో చైతన్య శక్తి తగ్గిపోతుంది. కంటి చూపు క్రమక్రమంగా మందగిస్తూ ఉంటుంది, చూపు సరిగా కనపడదు.
శరీరం మీద ముడతలు వచ్చేస్తూ ఉంటాయి. కాళ్ళు చేతుల్లో శక్తి తగ్గిపోయి అవయవాలు స్వాధీనం అనేటటువంటిది తగ్గిపోతుంది. వంగి నడవటం ప్రారంభిస్తూ ఉంటాం, చైతన్యం తగ్గిపోతుంది, మాట తడబడుతూ ఉంటుంది. అందుకే వార్ధక్యేచ ఇంద్రియాణం విగత గతిమతిశ్చ అన్నారు. అంటే ఇంద్రియాలలో చైతన్య శక్తి తగ్గిపోతుంది. ఆది దైవాది తాపై అన్నారు. అంటే మనకు మూడు రకాలైన తాపాలు ఉంటాయి. ఆధ్యాత్మిక తాపము, ఆది దైవిక తాపము, ఆది భౌతిక తాపం అని మూడు రకాలైన తాపాలు ఉంటాయి. వీటి వల్ల సమస్యలు ఉంటాయి. ఆది దైవిక తాపై అంటే అర్థం ఏంటంటే దేనివల్లైనా సరే, ప్రకృతి వల్ల కానీ, జంతువుల వల్ల కానీ, వర్షాల వల్ల కానీ, తోటివారి వల్ల కానీ రకరకాలైనటువంటి సమస్యలన్నీ కూడా వస్తాయి. వాటినే ఆధ్యాత్మిక, ఆది దైవిక, ఆది భౌతిక అని మూడు రకాలైన తాపాలుగా వర్ణించారు. అంటే తోటి వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉంటారు, లేకపోతే వర్షం వస్తే ఇబ్బంది వస్తుంది, ఎండ విపరీతంగా ఉంటే ఇబ్బంది ఉంటుంది, క్రూర మృగాల వల్ల ఇబ్బంది ఉంటుంది, ఇలా రకరకాలైనటువంటి సమస్యలన్నీ ఉంటాయి. ఆ విషయాన్నే చెప్తూ వార్ధక్యేచ ఇంద్రియాణం విగతగతిమతిశ్చ ఆదిదైవాది తాపై అన్నారు. పాపైర్రోగైర్వియోగై స్తువనవసిత వపుః ప్రౌఢీహీనంచ దీనం. ఇంకా ఎలాంటి సమస్యలు వస్తాయి? అనేక రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే ఎవ్వరు చెప్పిన మాట వినరు, గౌరవించటం తగ్గిపోతూ ఉంటుంది. మిథ్యా మోహాభిలాషైర్భ్రమతి మమ మనోర్ధూర్జటే ధ్యానశూన్యం. అంటే ఎప్పుడూ ఒక రకమైన మిథ్యలో ఉంటారు, ఏది నిజం ఏది అబద్ధం తెలుసుకోలేరు. అందుకే ధూర్జటి కూడా కాళహస్తీశ్వర శతకం చేస్తూ వృద్ధాప్యం గురించి కొన్ని అద్భుతమైన విషయాలు చెప్పారు. తనువు ముడుంగు, పాదగతి తప్పు, దంతములూడు, కన్నులన్ కొనకుల నీరు కారు, చెంతకు చేరదు భార్య పుత్రుడున్ గనుగొని శత్రునట్లు మెలుగు కడు కష్టము వృద్ధజీవికినని ధూర్జటి కాళహస్తీశ్వర శతకం చేస్తూ చెప్పాడు. అంటే వృద్ధాప్యంలో శరీరం వంగిపోతూ ఉంటుంది, పాదాల గతి తప్పుతూ ఉంటుంది. తనువు ముడుంగు, పాదగతి తప్పు, దంతములూడు, పళ్ళూడిపోతూ ఉంటాయి, కన్నులను కొనకుల నీరు కారి, కొనల నుంచి నీళ్లు గారుతూ ఉంటాయి. చెంతకు చేరదు భార్య అంటే జీవిత భాగస్వామి దగ్గరకు రాదు. పుత్రుడును కనుకొని శత్రునట్లు మెలుగును, సంతానం కూడా ఒరే ఇట్రారా అని పిలిస్తే రాకుండా ఎటో వెళ్ళిపోతాడు, పిలవనట్టే వెళ్ళిపోతూ ఉంటారు. అందుకే కడు కష్టము వృద్ధ జీవికి అన్నారు. వృద్ధాప్యంలో అనారోగ్య సమస్యలు, శారీరక బాధలు ఉంటాయి, మానసిక బాధలు, చెప్పిన మాట వినరు, కొడుకులు వినరు, కూతుళ్ళు వినరు, ఎవరు చెప్పిన మాట వినరు. ఇలా శరీర బాధలు ఉంటాయి, మానసిక బాధలు ఉంటాయి. అందుకే కాళహస్తీశ్వర శతకంలో ధూర్జటి ఏం చెప్పాడు? దంతంబుల్ పడనప్పుడే, కాంతాసంఘము రోయనప్పుడే, జరాక్రాంతంబు గానప్పుడే, వింతల్ మేన జనియించనప్పుడే, కురుల్ వెల్వెల్లగానప్పుడే అంటూ కీర్తించాడు.
అంటే మన శరీరంలో ఉన్నటువంటి అవయవాలలో చైతన్య శక్తి తగ్గిపోనప్పుడే పరమేశ్వర ఆరాధన చేయాలని ధూర్జటి కాళహస్తీశ్వర శతకంలో చెప్పారు. వృద్ధాప్యం అనేది అంత ఇబ్బందిగా ఉంటుంది. అందుకే వృద్ధాప్యాన్ని పెద్ద పులిగా వర్ణించారు. శరీర బాధలు, మానసిక బాధలు ఉంటాయి. అందుకే ఇక్కడ జగద్గురువులైన ఆదిశంకరాచార్యుల వారు మిథ్యా మోహాభిలాషైర్భ్రమతి. వృద్ధాప్యంలో మిథ్య ఎక్కువగా ఉంటుంది. అంటే ఏది నిజం ఏది అబద్ధం తెలుసుకోలేరు. మోహం ఎక్కువ ఉంటుంది. అంటే అనురాగం ఎక్కువ, మనవాళ్ళ మీద మనవరాళ్ళ మీద ప్రేమాభిమానాలు, అనురాగం ఇవన్నీ పెంచుకుంటారు. కానీ వాళ్ళెవరూ సరిగ్గా పలకరించరు, దగ్గరికి రారు. ఇలాంటి సమస్యలన్నీ ఉంటాయి. శరీర బాధలు ఒకవైపు, మానసికంగా బంధుత్వాల్లో ఇబ్బందులు ఒకవైపు, ప్రేమాభిమానాలు లేక ఒకవైపు, క్రమంగా శరీరంలో శక్తి కోల్పోవటం ఒకవైపు, ఇలా అనేక రకాలైనటువంటి బాధలన్నీ కూడా వృద్ధాప్యంలో వస్తున్నాయి పరమేశ్వర. దానికి కారణం ఏంటి? మిథ్యా మోహాభిలాషైర్భ్రమతి మమ మనోర్ధూర్జటే ధ్యానశూన్యం. ధూర్జటి పరమేశ్వర, నీ ధ్యానం నేను పూర్వజన్మలో చేయలేదయ్యా, నీ నామస్మరణ చేయలేదు, నీ పూజ చేయలేదు, నీ అభిషేకం చేయలేదు, అందువల్లే వృద్ధాప్యము అనేటటువంటి పరిస్థితి నాకొచ్చి ఇన్ని బాధలు నేను పడుతున్నాను. క్షంతవ్యో మే అపరాధ శివ శివ శివభోహ శ్రీ మహాదేవ శంభో. పరమేశ్వర, నేను చేసినటువంటి తప్పులన్నీ మన్నించు, మళ్ళీ ఈ విధంగా జన్మ వచ్చి ఇన్ని బాధలు పడకుండా నాకు మోక్షాన్ని కలిగింపజేయి అంటూ జగద్గురువులైన ఆదిశంకరాచార్యుల వారు మనందరి తరపున వృద్ధాప్యంలో ఉండేటటువంటి బాధలు ఎలా ఉంటాయో ఈ నాలుగో శ్లోకంలో వివరించారు. అంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడు, బాల్యంలో, యవ్వనంలో, వృద్ధాప్యంలో, మనిషి జీవితంలో ప్రతి దశలో కూడా అనేక రకాలైనటువంటి బాధలు శివపూజ, శివనామస్మరణ పూర్వజన్మలో చేయకపోవటం వల్లే కలుగుతాయని శంకరాచార్యుల వారు ఈ శ్లోకాల్లో చెప్తున్నారు. కాబట్టి అంతరార్థం తెలుసుకుంటూ శివ అపరాధ క్షమాపణ స్తోత్రాన్ని సోమవారం పూట ఎవరైతే చదువుతారో వాళ్ళ తప్పులు, పాపాలు, జన్మజన్మల దోషాలు అన్నీ కూడా పరమశివుడు పోగొడతాడు. శివానుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి ఎప్పటికప్పుడు మనకి మహర్షులు అందించినటువంటి అద్భుతమైన స్తోత్రాలు, వాటిలో ఉన్న అంతరార్థము తెలుసుకోవాలంటే Machiraju Pravachanalu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్లో రాబోయే కాలంలో శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగింపజేసేటటువంటి కనకధారా స్తోత్రము, శ్రీ సూక్తము, అష్టలక్ష్మీ స్తోత్రము, అదేవిధంగా శివానుగ్రహం ద్వారా ఆర్థికంగా పురోభివృద్ధిని కలిగింపజేసేటటువంటి దారిద్ర్య దహన శివస్తోత్రము, వీటన్నిటి గురించి కూడా అద్భుతమైన విశ్లేషణలు ఉంటాయి. కాబట్టి కేవలం మోక్షం కోసం మాత్రమే కాకుండా ఆర్థికంగా పురోభివృద్ధిని సాధించటానికి, ఐశ్వర్యం కలగటానికి, లక్ష్మీ ప్రాప్తిని అందిపుచ్చుకోవటానికి ఉపయోగపడేటటువంటి స్తోత్రాలు, వాటి విశ్లేషణలు, వీటి గురించి కూడా తెలుసుకోవాలంటే తప్పకుండా ఎప్పటికప్పుడు Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ని చూడండి.
ఇందులో వచ్చే స్తోత్రాలలో ఉన్న అంతరార్థం తెలుసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.